మగవారు చిన్నదానా నేనొచ్చి ఘనమైన మగవారు చిన్నదానా నేనొచ్చి ఘనమైన రాదే నేనొచ్చి ఘనమైన లేదు తెలియసంగుల మందువా నా చేతు పూల మందువా తెలియసంగుల మందువా. బాబురో శ్యామరామ రాజు ఏనాడు రత్న మహారాజు పేరు పేరు పెట్టి ప్రేమతో పిలిచిండు.
అగో అలనాటి కాలాల దేవా రామ పూర్వకాలం లోపల కనుక నీరు నిమ్మల కోట ఏమైనా కోట రాజులేలో రత్నాల కోట లోపల రాజు రత్నంగా మహారాజు పేరు పెట్టి వారిని ప్రేమతోటి విలువంగా ఆగోలో జిల్లా లోపల కాదు దేవుడా లోగిళ్ళ లోపల కనుక శ్యామలదేవి కళ్ళ వారే చూసింది. భర్తను మిత్ర భాగ్యలు మొగని మిత్ర మోక్షలు నా తల్లు నారా. అగో పుణ్యమాది పురుషుడు భూములేలగనుడు ఎలా వచ్చిన నా భర్త కడ్డం నేను వెళ్ళిపోతానా అని అప్పటికిప్పటికంటారు అత్తమ్మ సేవ చేసిందని అల్లిరాని అంటారు, భర్త సేవ చేసిందని భాగ్యవంతురాలంటారు. పరమాత్ముని సేవ కన్నా మొదలు పతి సేవ చేయాలి, భగవంతుని సేవ కన్నా మొదలు భర్త సేవ చేయాలా అని. అగో నా భర్త ఏరా వచ్చిందా నా భర్త కడ్డం నేను వెళ్ళిపోతా, భర్తని మిత్ర భాగ్యం లేదు, భగని మిత్ర మోక్షం లేదా అని చెంబుతోడు ఉతకాలు చేతులు ఇవ్వాలి పట్టుకొని భర్త కడ్డం బయలుదేరి పోతున్నది శ్యామలాదేవిరా. ఎట్లా పోతున్నది? కల్లున్నా కల్లున్నా బాగా వెళ్ళినాదా చింతరామనే చింతారి గురుడా చింతరేకుల పువ్వుల్లో గురుడా. గల్లున్నా గల్లున్నా బాగా వెళ్ళినాదా చింతరామనే చింతారి గురుడా చింతరేకుల పువ్వుల్లో గురుడా. చింతరామనే చింతారి గురుడా పువ్వుల్లో గురుడా. అగో ఆధారు దెబ్బలో నా జాకెటేసినారా చింతరామని చింతారి గురుడా చింతరేకుల పువ్వుల్లో గురుడా. శ్యామలదేవి కనుక చెంబుతాడు ఉతకాలు చేతులు ఇవ్వాలి పట్టుకొని సరాసరా సరాసరా గావర్త వేటికైనా తల్లి ఖర్జూరా పల్లంటి కడపాలల్లి నాదా చింతరాముని చింతారి గురుడా ఆగో దండ వల్ల
గురుడా.
తన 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 శ్యామలాదేవి పన్నెండు గుండెల బాలబందులు పెడికి ఏనాడు ఏర వచ్చిందా నాదా? ఆగరావయ్యా నువ్వు నాదా, బుద్ధివంతుడవు నాదా, ఆగో భూములే
ఏమైంది?
నాదా, నాకన్నా ఎక్కువ ఆగో నాద నీకు ఎవ్వారా, నాదా నీకన్నా ఎక్కువ ఆగో నాద నాకు ఎవ్వారా, నీకు కుడి పాదం తీయాలా, నా తడవైన పెట్టావా తల్లి కుడి పాదం కడిగేనా, ఆగో కుడుకుల్లో దువ్వేనా, ఆగో ఎడమ పాదాలు కడిగేనా, ఎడకుల్లో దువ్వేనా. నాయ్యా ఇడికి నీ కాళ్ళు కడగవచ్చి మెల్లగా మెల్లగా మూడేళ్ళ పొద్దు అవుతుంది.
అయ్యా ఏమైంది?
ఒక్కనాడు అన్న నీ కాళ్ళు అరిగినే కాపాయ ఇరిగినే కాపాయనుల్లా.
అమ్మా ఎందుకు బుజ్జమ్మా, ఆడోళ్ళకు ఈ రోజులలో మొగోళ్ళంటే అలసైపోయింది.
ఎందుకో కాదా మరి?
మూడేళ్ళ పొద్దు అవుతుందంటే ఇవి ఎందుకు అరుగుతాయి, ఎందుకు ఇరుగుతాయి? ఊరూరికైనా కాడ బాక్కడు కూర ఒక్కనే తినుడాయే, బాటలు ఒక్కనే తాగుడాయే, కాళ్ళు ఏమన్నా ఎందుకు అరుగుతాయి, ఎందుకు ఇరిగిపోతే తిన్నావా?
బాటలు తాగుడాయి. తల్లి భర్త పాదాలు కడిగేనా, ఆగో పాదాల నీళ్ళైనా, ఆగో పని అల్లుకుంటారా. వెనకటి కాలం లోపల భర్తను మించిన భాగ్యం లేదు, మొగని మించిన మోక్షం లేదు అని తెలిసిన ఆడివాళ్ళకి ఇట్లా పాదాలు కడుక్కొని పాదాలు నీళ్లు పయ్యాలు లోపలకు తోలుకొచ్చేది.
ఈ పెద్దవాళ్ళు వెనకటోళ్ళు ఇప్పటోళ్ళు ఏం చేస్తారు బుజ్జమ్మా?
ఈనాటి ఆడళ్ళకి ఏమిసి వచ్చిందో నా సౌతుల దవడల మొగదూరా.
అబ్బా సౌతులు.
పొద్దున్నాక భర్త కాయకష్టం చేసి రాత్రి ఇంటికి వచ్చినాక ఆయన నైన్ చేసే కాడ కోటరేసి, కోటరేసి కాడ ఆపేసి ఆఫన్నాక నా ముంగడకున్న బావలకు బాగా సంబరం అవుతుంది.
ఓ కిషన్ కిషన్ అబ్బా ఓ కిషన్ బావానా
ఆపేసిన కాడ నా బావలు పుల్లేసి
అతడు మా అన్న, మా అన్న ఏమనుకు.
అతన్ని అంటలేరు కానీ పొద్దుగాల భర్తలు బాగా లేవకుంటే బెడ్డి కాడికి వచ్చి భార్యలు ఏమంటున్నారు, ఓ గాడిద కొడక లేరా, ఓ లంజ కొడక లేరని కాలుతోటి తన్నుకుంటా లేపుతున్నారే.
అమ్మో అమ్మో కాలం మారిపోయింది.
నేను ఒకటువంటి అడిదాన్ని నాద నేను కాదు, నాదా నీకన్నా ఎక్కువ ఆగో నాద నాకు ఎవరు తల్లి మంగళారతి భర్తకు కైవారాధింపేనా, ఆగో కైవారాధింపేనా, అట్లా భర్తను ఎదుర్కొన్నదా. రావే ఓనాదా నీ భర్త రెండు పాదాలు కడుక్కొని పాదాల నీళ్లు పై చల్లుకొని లోపలికి తీసుకొచ్చింది. వెళ్ళిపోవాయ నాద, తడి పెడి తడి స్నానం చేసి రాబో నాద, వంట నీకు నేను తయారు చేసి పెడతానన్నది.
కన్న తల్లి దేవి శ్యామలేమన్నది
పోళ్ళ పో.
వేణీళ్ళు శైలులు నాదా నీ వేయడ వచ్చినప్పుడు రాజా మహారాజు రాజా రత్నంగ మహారాజు అయ్యడా రాజా మహారాజు చాలా బండలు వెళ్ళిపోయిండు. అయ్య వేణీళ్ళు శైలులు ఏడ వచ్చినాడు రాజా మహారాజు వెనక తలపెట్టి తలపెట్టి తానాలు చేసిండు. ఆ రాజు ఎండి గుండె ఎక్కిండు, వేతాళం పై గుండె ఎక్కిండు, ఏనాడు పైతాళం ఆడిండు. ఒళ్ళారు నాక ఒళ్ళంచి కోకలు కట్టుకున్నాడు. ఒళ్ళారు నాక పట్టు విధానాలు కట్టుకున్న రాజా మహారాజు ఏనాడు లోగిలా లేరు వచ్చిండు. కన్న తల్లి దేవి శ్యామలవ సన్నవారి బియ్యం చిన్న సర్వాలంటారు దూసవారి బియ్యం దుత్తాలు ఏనాడు తయారు చేసిందో అప్పుడప్పుడు చేసిన సప్పడాపాలు కొన్ని సారపాలు కొన్ని మీ డబ్బులు మీ నబ్బు పెరుగులు ఏనాడు తయారు చేసిందో రాజా మహారాజు ఏనాడు కుర్చీ బిడ్డలో కూర్చున్నాడు. అమ్మా ఇతవాయో బామా బామరో శ్యామలమ్మ నాకు అన్నం పెట్టినట్టు కచ్చిరి కాడ వెళ్ళిపోతా పంచాలను పడేయలేకపోయిన రాజా మహారాజు కుర్చీ బిడ్డలో కూర్చున్నాడు.
శ్యామలాదేవి కనుక వంటశాలలోకి వెళ్ళిపోయినది. అరవై ఆరు కూరలు, అల్లంలో పచ్చడి, డెబ్బై ఏడు కూరలు దేవనందరూ పెరుగైనా. అగో సన్నవారి బియ్యం, చిన్న సర్వలంతలు, బీటి వారి బియ్యం, బిందెలంతలు భర్తకు తయారు చేసింది. నాద ఇందిరావయ్య ప్రాణినాథ రామ రామ, నాద ఇందిరావయ్య ప్రాణినాథ రామ రామ, నీకు అన్నాళ్ళను పెట్టేదాను రామ రామ, ఓ కూతున్న ప్రాణినాథ రామ రామ, నాదా గుజ్జారి బిడ్డలోన రామ రామ, రామ రామ.
రామ రామ
అవునుల్లా కాదా?
కూర్చోవా?
సింహపురం కరోనా బాణం గిట్ట తీస్తాడు అనుకుంటున్నావా?
ఎందుకే
కూకోళ్ళు అంటే రెండు కాళ్ళు దాపు కూకుంటున్నా, నడవనాలు బల్లలు పడతాయి, చిన్న కత్తులు నొగలైతే ఉల్లా మంచి కూర్చో.
కిషన్ ఏం చేసిండు? మా ఒక్కళ్ళు చికెన్ తినరు మటన్ తినరు పప్పు సారు ఏమించిండు.
కిషన్న బావా, కిషన్న బావ ఓలు చేయలేవద్దు,
పప్పు సారు పోతే పక్కన కూడా దాన్ని బల్ల చాపిన.
చేయలేవద్దు. కిషన్న నువ్వేనా? గట్ల కాదుల్లా, చిన్న పిల్లగాళ్ళు ఊకున్నట్టు ఆశాల మీద పీట పెట్టుకొని ఊకోవాలి.
ఇటు ఆశలు లేవు, అన్ని టెంట్లే
గట్ల కాదుల్లా బల్లె స్టూడెంట్లు ఊకున్నట్టు సకల ముక్కలు పెట్టుకొని ఊకోవాలి. అబ్బో ఇవ్వదాకా చిన్న పిల్ల బాత్రూంలో ఊకుంటే గట్టేనా ముండకొడక మంచి కూసో.
ఏయ్ నేను ఓలే ఓలే ఇగో
నీకు అన్న నేను పెట్టేదాను రామ రామ, అన్నవాళ్ళ నేను పెట్టేదాను రామ రామ. తినవయ్యా బాగున్నావా?
ఆ చిట్టి ఆగు ఈ చిట్టి ఆగు మేడం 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 మేడం
ఏ ఏందో నా సారు
నువ్వు ఒడిసిన పొడుచుకునే పోయి చిట్టి మీద వాడు ఇప్పుడు.
లంజవాడు చిట్టి వాడు కోపానికి వస్తుంది.
కాదు నాని, నువ్వు ఇప్పుడు ఏమేస్తున్నావు?
ఏందుల్లా నేను నీకు అన్నం పెడతానా?
కాదు కాదు, అబ్బో తిమ్మపురం ఊళ్ళే మొక్కలకు పొక్కలు తోడదా లెక్కలు కనిపిస్తున్నావు.
ఏ ఛీ, నేను గసంటి పని చేస్తానా అల్లా?
అబ్బా మొత్తం గుద్దవటారెత్తావు కావచ్చు.
కాదు.
గుత్తవట
అలాంటి ఇలాంటి పని చేసేదాన్ని కానే కాదు.
ఏ
నేను అట్టంటి ఇట్టంటి వాడిదాన్ని కాదు బాబోయ్.
అబ్బో
పలసరి బైక్ మీద రాను బాబోయ్.
ఓ నావా
గట్ల గట్ల
అది నీ పెళ్ళం పనిచేసే పొల్ల లెక్క ఉన్నదా?
లేదు లేదు, నా పెన్నం మేడం మేడం.
రోజు గిట్లనే తిరుగుతుంది అది.
ఏ ఏంద్రా తిరిగి నా పెన్నం? ఇది నైట్ క్లాసు చెప్పబోతుంది అలాంటి.
ఇది అంగడి అంగడి బాజారే కానీ.
ఎందుకు డేలా డేలా చెప్పదా?
అవునుల్లా నీకు ఇట్లా ఎత్తే అనుమానం వస్తుందా?
బాయ్ కాదాలే.
ఇగో నువ్వు బియ్యం తెల్ల మొగడ బియ్యం తెల్ల మొగడ బియ్యం తెల్ల మొగడ అంటే బాగా సన్న బియ్యం తెత్తి మనం లెక్క బియ్యం కూడా సన్న ఉంటాయి.
ఓ నాకు తెలిసేరే, నిన్న మొన్న వేరే ఆయన ఇలా సన్న అంటే బీబీటి కావచ్చు.
ఏంటియో ఏ చి గా బీబిడి తింటే మనం మనుషులం అయితే అంతకన్నా సన్నం ఉల్లా.
బ్లాక్ రైసా?
బ్లాక్ అంతకన్నా సన్నం బియ్యం.
ఓ సాయిరామ్,
సాయిరావు తింటే మనం సన్న పడతాం అంటే ఇంకా సన్నం ఇంకా సన్నం ఇంకా సన్నం ఉల్లా.
హెచ్ఎంటి, సోనా మైసూర్, సామ మైసూర్, బాస్మత్.
బాస్మతి రైస్ తింటాం ఊరికే రోజు తింటారు అది బిర్యానీ.
నూట ఇరవై రూపాయల కిలో బగారు కావచ్చు, బిర్యానీ రైస్ కావచ్చు.
అది కూడా కాదుల్లా. మొన్ననే ఏలు పెట్టి లైన్ కట్టి తెత్తి రూపాయి కిలో బియ్యం కోపరి బియ్యం.
నీ అవని బియ్యం పాడు, నీ బియ్యం నంగను.
నీ బియ్యం అంటే ఇవి ఉడకంగానేమో సిక్స్టీ ఫోర్ బియ్యం, ఉడకంగానేమో మెత్తగా, ఉడికి చల్లదాకా గట్టిగా, ఇక చిన్న చిన్న చెవిచలు అయితే చిటికా నిరుగుతున్నాయి అని మన బావ చెప్పినట్ట పెద్ద బజార్ల గంట తెచ్చి పెట్టిన.
ఏ బజార్ అంటే ఎక్కడిదే?
కాదు కాదు బగార్ల కంటే బాగున్నది తెచ్చి తిండి పేరు ఏం పేరు ఉండే మధుబావ.
ఆగో చూడు.
మధుబావ మంచోడు, దేవుడు నా సొంటోడు.
ఓ అవ్వా రాములా దేవుడా, మధు నా గొప్ప ముంచగా అయ్యా.
ఏం కాదు కానీ అన్నం వేసిన అన్నం వేసిన కూర పోయి అన్న లడుగు బొడుగు లడుగు బొడుగు లడుగు బొడుగు లడుగు బొడుగు.
అవ్వా బుజ్జవ్వా, కాలు గొర్రె కంటి రేపదాకా మొత్తం ఊగుతున్నాయి.
నీకేమైనా నెరికేనా అల్ల?
ఓయ్
ఇగో చూడు చూడు అని ఇలా కందిపప్పు వేసిన.
పందిపప్పు పాడుపడ కందిపప్పే.
పందిది కాదు కందిపప్పు వేసిన. పప్పు బద్దలేమో అడుక్కైనాయి, మిరప తోడకలేమో మీదకైనాయి. ఇక మీద మీద మిరప తోడకలో సాంబారు వస్తే నీకు నువ్వు మన మధుబాబు ప్రాబ్లం అవుతుంది కలబెట్టుకుంటే వస్తున్నలా కలిగా ఒక్కటైంది.
ఓహో
లోకమంతా లొడగొట్టిపోయి
పోయి ఇక తినులా తిను.
మొత్తం పోసినావా?
మొత్తం పోసిన.
అలా రాజారాజు రాజారత్నంగా వారి కన్న తల్లి శ్యామలదేవి భర్త కన్నాలు పెట్టినాడు. అయ్యా రమ రమ రావణ రామ రాఘవ రామయ్య రామ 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 రాఘవ రామయ్య రామ. కలిపేలా అన్నవరా అన్న వల్ల కలిపేలా కలిపేలా అన్నవరా అన్న వల్ల కలిపేలా. నేను ముక్క మన ముక్క మూడో ముక్కల్లా.
ఏమైందిలా?
అందరు కుడి చేతి పెడుతున్నారు, ఎడమ చేతి పెడతారు బుజ్జి.
ఇది అత్తగారు చెయ్యి ఆచార చెయ్యి, చెయ్యికి కొద్దిగా పని ఎక్కువ ఉన్నది, ఈ చేతి పెడతాను.
దాన్ని వాడా మారాదు అన్న వల్ల తింటాడా? దాన్ని వాడు మారాదు అన్న వల్ల తింటాడా? తాను ముందు ముక్క మన ముక్క మూడోర ముక్కల్లా, తాను మూడోర ముక్కల్లా అన్న వల్ల తిన్నాడు. మేడం ఉయ్యాల నుంచి మనం ఆకిట్ల తినద్దు, వరండాలో తినద్దు, బెడ్రూమ్ లో పోదాం, మంచం మీద కూర్చుందాం.
ఏడది నాలుగు ఇక
బెడ్ మీద కూకుంటే మన ఇద్దరం కూకుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ తిందాం పిల్లవా.
మధుబాబు ఆగడు.
మధుబాబుని పెట్టుకొని నడవా.
ఇక మధుబాబు వస్తే మనంతా ఆగమాగముడే.
ఎలిగెళ్ళి.
అరే కూర్చుండు మహారాజు ఆ గుండి అల్లమయ్యారా తల్లి సన్నవారి బియ్యంరా సర్వల్లా అంటారా. అయ్యా దూతవారి బియ్యంరా దుత్తల్లా అంటారా. అరే మీగాడ పెరుగు మిన్నందు రాలేవా.